కనుల పండుగగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మ రథోత్సవం భారీగా తరలివచ్చిన భక్తజనం. రాయదుర్గం పట్టణంలో సుప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం శ్రీవారి బ్రహ్మ రథోత్సవం కనుల పండుగగా సాగింది. రథోత్సవం సందర్భంగా ఆలయంలో శ్రీవారికి తెల్లవారుజాము నుండే ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో శ్రీవారి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం నుంచి రథం వరకు ఊరేగింపుగా తీసుకువచ్చి రథాంగ హోమంలో పూర్ణాహుతి సమర్పించి స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని రథంలో కూర్చోపెట్టారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు రథానికి టెంకాయ కొట్టి లాగారు. వేద పండితులు ప్రత్యేక పూజల అనంతరం వినాయక సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్లోని శ్రీ మార్గ భక్త మార్కండేయ స్వామి దేవాలయం వరకు భక్తజన సందోహం నడుమ శ్రీవారి బ్రహ్మరథోత్సవం భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. స్థానిక భక్తులతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీవారి రథోత్సవంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం దేవాదాయ శాఖ నిర్వహణ అధికారులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
అనాథ రక్షక గోవిందా.
కాదు.